లోకేష్కి ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్లో every situation is favouring him to be the next C M. There is nothing stopping him. So why does he need and where is the competition? Competition అంటే ఒక్కటండి, ఇప్పుడు I tell you something, Lokesh గారు కాంపీట్ అవ్వాలి అంటే other person should also have political charisma. If you're talking about only political arena, అది లేనప్పుడు కాంపిటీషన్ ఎలా అంటాం మనం? లోకేష్ గారు is not going into acting కదా థ్రెట్ టు it అనుకోవడానికి. He is actually only in focused only in politics and
అంటే పొలిటికల్ గానే థ్రెట్ అయ్యే అవకాశం ఉంటుందా జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ ఇస్తే?
ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి కదండి. ఇప్పుడు మీరు ఒక విషయం ఆలోచించండి, ఇవన్నీ మీరు చాలా మ్యాగ్నానిమస్ ఫిగర్స్ లో మాట్లాడుతున్నారు, but let us talk from Chandrababu Naidu గారు. He seventy four and he still very energetic. Davos వెళ్తే అందరూ ఓవర్ కోట్స్ ఇంకా ఉలెన్ వేర్ వేసుకుంటే he is the only man who is standing there just with his regular attire. And I don't think so ఇంకో సిక్స్ ఇయర్స్ లో ఎయిటీ అవుతారు, he will be leaving the state.
Political ground అని
No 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 he is no way announcing the political retirement.
Even అట్లాంటి ఛాయలు కూడా కనిపించట్లేదు
ఎక్కడా కనిపించట్లేదు. అండ్ ఇంకొక ఐదేళ్లలో Lokesh is forty two now, even if he reach fifty he'll be the still young leader of the next politics and he'll be the legal heir. So there is no scope and need for anyone to come there and ఉద్ధరించడానికి. మీరు ఆలోచిస్తే కూడా ఎప్పుడు ప్రామిసింగ్ అనేది బోత్ సైడ్స్ నుంచి కనిపించాలి కదండి. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు undoubtedly a great person in proving his skill and bringing out the name for his mother, for him and every entity.
అంతేనా? ఈ కోణం కూడా చూడు, ఎందుకంటే ఈయనకి అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తులు వంశీ గారు కానీ కొడాలి నాని కానీ వీళ్ళందరూ వైసీపీలో ఉన్నారు.
నేను అదే వస్తున్నానండి. ఇప్పుడు కొడాలి నాని ఉన్నాడు, తర్వాత వల్లభనేని వంశీ ఉన్నాడు,
ఈవెన్ వీళ్ళ మామ కూడా వైసీపీలో వెళ్ళి కండువా కప్పుకున్నారు, నార్నే శ్రీనివాస్.
ఎగ్జాక్ట్లీ నార్నే, మిస్టర్ నార్నే. సో వీళ్ళందరూ వైసీపీలో ఉంటారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే when they are abusing Chandrababu Naidu, when they have అవహేళన చేసి వదిలేశారు. ఫర్గెట్ అబౌట్ chandrababu naidu గారు, he's an outsider to the family, పెళ్లి చేసుకుని వచ్చారు. Then what about their own అత్తయ్య? అవహేళన చేసిన వాళ్ళని మన క్లోజ్ ఫ్రెండ్స్ ఇలా చేస్తుంటే shut up, this is wrong అని కండెమ్ చేస్తాం. అది ఎక్కడ కనిపించలేదే, ఎక్కడ కని విని ఎరగలేదే, కుటుంబానికి అక్కడెక్కడ ఆదుకోలేదు కదా ఆ కష్టకాలంలో. అండ్ ఇంకొకటి మీరు ఒకటి ఆలోచించాలి రాజేష్ గారు, వాళ్ళ సొంత మామయ్య వైసీపీలో ఉన్నారు, వైసీపీ ఏమో వీళ్ళ పైన పరదూషణలు పర్సనల్గా అటాక్ చేసింది, దాన్ని ఎక్కడ ఆయన వ్యతిరేకించలేదు, ఖండించలేదు.
ఎస్
మనం ఏంటంటే ఇప్పుడు రాజుగారు రెండో భార్య మంచివాడంటే మొదటి భార్య చెడ్డదనా? ఈ సామెతను ఎలా అర్థం చేసుకుంటారో ఇంకా జనాలకే వదిలేద్దాం మనం. సో ఆ రకంగా చూసుకుంటే ఖచ్చితంగా సపోర్ట్ వీళ్ళ ఫ్యామిలీ. మీరు ఎంతసేపు ఇక్కడ రావట్లేదంటే అడుగుతున్నారు, అక్కడి నుంచి ఏమైంది కష్టకాలంలో? ఇదంతా కాకుండా chandrababu naidu గారిని అరెస్ట్ చేశారు. ఎక్కడా ఒక ట్విట్టర్లో కానీ లేకపోతే ప్రత్యక్షంగా కానీ ఒక స్పందన రాలేదే, విజిట్ చేయలేదే. మీరు ఇప్పుడే అబ్జర్వ్ చేస్తున్నారు, ప్రమాణ స్వీకారానికి కూడా అది పొలిటికల్ మీటింగ్.
వెళ్ళలేదు.
పొలిటికల్ మీటింగ్లో the the main people were there who were promising people of Andhra Pradesh and state politics. So మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఎక్కడా కూడా ఇప్పుడు the junior name is not popping up.
Hmm.
It is not needed anymore in A P politics for T D P.
Hmm.
If you look into scenario, other parties గురించి నాకు సంబంధం లేదండి. మనం ఇంకో రకంగా చూసుకుంటే, ఈరోజు క్యాడర్లో ఎక్కడా కూడా మీటింగ్స్ జరుగుతున్నాయి.
Hmm.
ఎక్కడా కూడా వేరే సినిమా వాళ్ళ పోస్టర్స్ రావట్లేదే.
Hmm.
వస్తే సపోర్ట్ ఇచ్చిన pawan kalyan గారి పోస్టర్ వస్తుంది, ఇంకెవరి పోస్టర్ రావట్లేదు కదా. So where is the need?